Welcome to S R Developers. అందరికీ నమస్కారం. 6 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం దగ్గర అయితే అవుతుంది. హైదరాబాద్ నుంచి ఈ ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవే నుంచి వెళ్ళొచ్చు, అలాగే శ్రీశైలం హైవే నుంచి కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ సాగర్ హైవే నుంచి వెళ్ళాలనుకుంటే LB Nagar, Sagar ring road, BND Nagar, Ibrahimpatnam, Yacharam, mall. So mall తర్వాత 2 to 3 kilometres వరకు హైవేలోనే ట్రావెల్ చేస్తే మద్నాపురం అనే గేట్ వస్తుందండి. అక్కడ నుండి రైట్కి వెళ్ళిపోతే ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోతాం. అలా కాకపోయినా ఇంకా కొంచెం దూరం అవుతుంది కుర్మేడు, కుర్మేడు తర్వాత చింతపల్లి అండి. సో ఇక్కడ నుండి మనం రైట్కి వెళ్ళిపోయినా ఈ ప్రాపర్టీ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. సాగర్ హైవే నుంచి 6 నుంచి 7 కిలోమీటర్ల దూరం అవుతుంది. హైదరాబాద్ ORR exit number 14 అండి, బొంగులూరు గేట్ దగ్గర నుంచి ఒక 45 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీకి అవుతుందండి. అలా కాకపోయినా శ్రీశైలం హైవే నుంచి వెళ్ళాలనుకుంటే హైదరాబాద్, తుక్కుగూడ, కందుకూరు, కడ్తాలండి. సో కడ్తాల తర్వాత ఎక్కువపల్లి అనే గేట్ వస్తుందండి. ఆ గేట్ దగ్గర నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోయిన ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోతాం. అలా కాకపోయినా ఆమన్గల్ వరకు వెళ్ళినా, ఆమన్గల్ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోయినా మాడుగుల మండలానికి వెళ్తాం. సో మాడుగుల మండలం దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. సో ఇక్కడ ఎగ్జిట్ నెంబర్ 12 దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక 50 కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. అండ్ ఇక్కడ హైవే నుంచి ఏదైతే శ్రీశైలం హైవే నుంచి ఓ 10 to 12 kilometres దూరంలో అయితే ప్రాపర్టీ ఉంటుందండి. సో సాగర్ హైవే నుంచి, హైవే దగ్గర నుంచి 7 కిలోమీటర్లు అవుతుంది. ఈ శ్రీశైలం హైవే నుంచి ఒక 10 నుంచి 12 కిలోమీటర్ల దూరం అయితే ఈ ప్రాపర్టీకి వెళ్ళిపోతుందండి. సో మీకు ఏ హైవే కన్వీనియంట్ ఉంటే ఆ హైవే నుంచి ఈ ప్రాపర్టీ దగ్గరికి రావచ్చు. అండ్ ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా మనకు విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అంటారు కదా, 33 ఫీట్ నక్ష రోడ్ అంటారు చూడండి, ఆ నక్ష రోడ్కు ఉంటుంది. సో ఇప్పుడు ఈ 6 ఎకర్స్లో అయితే మనకు ప్యాడీ అయితే పండిస్తున్నారండి. వాటర్ సోర్స్ చాలా బాగుంది అండ్ నీటి సదుపాయం కలిగిన వ్యవసాయ భూమి అండి. ఇందులో ఒక రెండు బోర్లు కూడా ఉన్నాయి, ఒక బావి కూడా ఉంది. సో మనకు వాటర్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. సో ఫ్యూచర్లో మనం ఎలా డెవలప్ చేసుకుంటే అలా డెవలప్ చేసుకోవచ్చండి ఈ ప్రాపర్టీకి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 50 ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారండి. 50 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ఈ ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ ప్రాపర్టీ మనకు రీజనల్ రింగ్ రోడ్ ఉంది కదా, RRR marking వేశారు చూడండి. ఈ RRR marking out సైడ్లో ఉంటుందండి. సో ఒక 4 to 5 kilometres out సైడ్లో ఉంటుంది ప్రాపర్టీ, మంచి సెక్యూర్ ఏరియాలో ఉంటుంది. సో రేపటి నాడు మనకు రోడ్ వచ్చినా ఈ ప్రాపర్టీ మనకు కమర్షియల్ ప్రాపర్టీ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. ఎందుకంటే హైవేకి దగ్గర ఉంటే సో ఆ ప్రాపర్టీకి మంచి అప్రిషియేషన్ ఫ్యూచర్లో ఉండే అవకాశం ఉంటుంది. సో ఎవరన్నా ఈ ప్రాపర్టీ కొనాలనుకుంటే, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాపర్టీస్ ఎవరన్నా చూడాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేశారనుకోండి, దగ్గరుండి ప్రాపర్టీ చూపించి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. ఈ ప్రాపర్టీ మీరు చూడడానికి వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాపర్టీస్ అనేవి చూపిస్తామండి. శ్రీశైలం హైవేలో ఉన్నాయి ప్రాపర్టీస్, అలాగే సాగర్ హైవే, విజయవాడ హైవేలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. మీకు ఏ ఏరియాలో కావాలంటే ఆ ఏరియాలో చూపిస్తామండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలని అన్ని ఎకరాలు చూపిస్తాం. మీ బడ్జెట్ని బట్టి కూడా ప్రాపర్టీ చూపిస్తామండి. ఒకవేళ మీకు కొంచెం దూరం వెళ్ళినా పర్వాలేదు, కొంచెం తక్కువ రేట్లో కావాలనుకుంటే హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 100, 120 కిలోమీటర్స్ దాకా వెళ్ళామనుకోండి, 25 ల్యాక్స్, 30 ల్యాక్స్లో కూడా మంచి ప్రాపర్టీస్ దొరికే అవకాశం కూడా ఉంటుందండి హైవేకి.